Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను ఒక న్యూ రెసిపీ చూపించబోతున్నానండి. KFC స్టైల్లో ఎప్పుడు చికెన్ ఫ్రైయే కాదు, ఇలా పొటాటో ఫ్రై కూడా చేసుకోండి. ఫ్రెంచ్ ఫ్రైస్ కన్నా చాలా బాగుంది. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. పొటాటోస్ అండి 3 బారుగా ఉన్నవి తీసుకోండి. ఇలాగా ముక్కలు కట్ చేసి బాగా కూల్గా ఉన్న వాటర్లో వేసుకోండి. ఐస్ వాటర్లో వేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేద్దాము. అందాక మనము ఒక కప్పు మైదా తీసుకుందాము. తర్వాత దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం వేసుకుందాము. ఒక పించ్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, రెడ్ ఫుడ్ కలరు. ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మనం దీనిలో వాటర్ పోసి బజ్జీ పిండిలాగా చిక్కగా కలుపుకోవాలండి. మామూలు ఫ్రెంచ్ ఫ్రైస్ కన్నా ఇవి చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. ఎంతో ఈజీగా తొందరగా క్విక్గా అయిపోతాయండి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇప్పుడు బయట ఫుడ్ బాగాలేదు కదా, అందుకనేసి పిల్లలకి ఇంట్లోనే చక్కగా ఇలా ట్రై చేసి వండి పెడుతూ ఉంటే మంచిది కదండి. బయట ఎలాంటి ఆయిల్లో ఫ్రై చేస్తారో ఏంటో మనకు తెలియదు కదా. మనం ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా చక్కగా ఇలా చేసి పెట్టుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్ అండి. చక్కగా ఇలా చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. ఇప్పుడు పిండి అంతా చక్కగా కలిసిపోవాలండి, ఉండలు లేకోకుండా. ఇంకొంచెం వాటర్ పోసుకుంటున్నాను చిక్కగా ఉందనేసి. ఇలాగా కలిపేసేయాలండి చక్కగా. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీ కావాలన్నా చెప్పండి, ఇంట్లోనే నేను ఈజీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇంతేనండి. ఇప్పుడు ఇలా ఉండాలండి పిండి బ్యాటర్ అనేది, చూసుకోండి ఒకసారి. ఇప్పుడు ఒక ప్లేట్లో మైదా అండి, జస్ట్ దీనిలో నేను ఉప్పు కారం పసుపు ఏం వేయలేదు, మొత్తం పిండిలోనే వేసాను. పిండిలో కొంచెం ఉప్పు కొంచెం వేసుకోండి, కొంచెం ఉప్పు ఉప్పుగా ఉన్నట్టే పెట్టుకోండి. అంటే మన పొటాటో అనేది ఇదిగా ఉంది కదా, నేను దానిలో ఏమీ వేయలేదు. చక్కగా ఇప్పుడు ఈ పిండి మిక్చర్లో వేసి మనం మైదాలో డస్ట్ చేసుకుందాము. ఇప్పుడు గట్టిగా చేతులతో పిసకూడదండి, జస్ట్ పై పైన అలాగా అద్దేసేయండి. అంతేనండి, ఇంట్లోనే ఈజీగా పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా బాగుంటుందండి. ఎవరిదైనా హెల్ప్ తీసుకోండి, ఒకళ్ళు పిండిలో డిప్ చేసి పెడితే మనం ఇలా కోట్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక్కళ్ళైనా చేసుకోవచ్చు, కొంచెం టైం పడుతుంది అంతేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, చేసుకోండి, తప్పకుండా ట్రై చేయండి.
చికెన్ని మానేసి ఇక ఈ పొటాటో ఫ్రైస్ని తింటూ ఉంటారండి, అంత బాగున్నాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది, నేను ఒక్కొక్కటి దీనిలో వేసేస్తున్నాను. ఈ మంట అనేది స్లోలో పెట్టుకోండి, ఎందుకంటే మనం చేసి వేసేటప్పుడు కొంచెం టైం పడుతుంది, అందుకనేసి కొంచెం స్లోగానే పెట్టుకోండి. పెట్టుకుంటే చక్కగా లోపల దాకా క్రిస్పీగా ఫ్రై అవుతుందండి. నాకు 1000 సబ్స్క్రైబర్స్ దగ్గరకు వచ్చాయండి. చాలా చాలా thanks అండి. నన్ను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thanks అండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అండి. ఇప్పుడు తీసేసుకుందాము. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే చక్కగా తింటారండి. ఇంట్లోనే హెల్తీగా చేసేసుకోవచ్చు, బయటకు వెళ్ళకోకుండా. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా గలగలమంటున్నాయండి. అంటే ఆయిల్ అయితే మీకు చూస్తున్నప్పుడు అయితే ఇప్పుడు అలా అనిపిస్తుంది, కానీ అసలు ఆయిల్ అయితే పీల్చలేదండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఆ కనిపిస్తున్న ఆయిల్ ఏంటంటే నేను స్పూన్తో తీసేటప్పుడు పడిందండి. చూసారా, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉంది. ఫ్రెంచ్ ఫ్రైస్ కన్నా ఇంకా టేస్టీగా ఉన్నాయండి. KFC స్టైల్లో చేశాను. దయచేసి నన్ను అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.